అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది karun king Telugu. Friends, ఈ వీడియోలో ఉచిత ఇల్లుకి ఫిబ్రవరి పన్నెండున లిస్టులు విడుదల చేస్తున్నారు. మన పేరుని ఎలా చెక్ చేసుకోవాలి ఆధార్ కార్డుతో అనేది వీడియోలో ఏం చూపిస్తాను. వీడియోని చివరి దాకా చూడండి. మరి నా గ్యాజెట్ ఛానల్ ఇది స్క్రీన్ రికార్డింగ్ చేస్తున్నా కనబడతలేదు. నా దగ్గర గ్యాజెట్స్ ఉన్నాయి, కొనుక్కోండి. అలాగే కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా ఉన్నాయి, కొనుక్కోండి. పైన WhatsApp నెంబర్ కనబడుతుంది, దానికి కాల్ చేసి మీరు చూడొచ్చు. గ్యాజెట్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో చూడండి. మనం గూగుల్లోకి వచ్చాం. వచ్చాక ఇక్కడ గూగుల్లో ఏ Andhra Pradesh state housing corporation నేను ఆల్రెడీ టైప్ చేశాను. ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే పైన ఏపీ హౌసింగ్ అని ఉంటుంది, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మనకు ఉంటుంది చూడండి, రీజనల్ లెవెల్ వర్క్షాప్ కెపాసిటీ అని, Andhra Pradesh state housing corporation limited అని ఇక్కడ మనకు ఉండటం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే ముఖ్యమంత్రి కొలుసు పార్థసారథి, అలాగే ఆనరబుల్ చైర్మన్ హౌసింగ్ బోర్డు సంబంధించి ఇక్కడ బత్తుల తాతయ్య బాబు గారు అయితే ఉన్నారనమాట. సో వీళ్ళకి ఫోటో కిందకి ఎలా జరుపుకుంటే ఇక్కడ మనకి కన్స్ట్రక్షన్ సంబంధించి అన్నీ అయితే ఉంటాయన్నమాట. సో ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ఉంది ఇదే పథకంలో. సో మనకి మరలా ఆ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ సిటీ కూడా ఉండటం జరుగుతుంది. సో మీరు కానీ మీరు హౌసెస్ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో వాళ్ళ బెనిఫిషరీ ఐడి అంటే మనకి ఇప్పుడు వరకు ఇవ్వలేదు. ప్రస్తుతానికి డిసెంబర్ పద్నాలుగు వరకు మనం అప్లై చేసుకున్నాం. మరలా కొంతమందికి ఇంటింటికి వచ్చి సర్వే చేశారు, కొంతమందికి చేయలేదు. సో పన్నెండవ తేదీన మనం చెక్ చేసుకోవాలంటే ఇక్కడ బెనిఫిషరీ సెర్చ్ అని ఉన్నది చూడండి, ఇక్కడ మీకు కనబడుతుందా? దీన్ని క్లిక్ చేయండి, వేరైతే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ బెనిఫిషరీ ఐడి మనకి ఇంకా ఐడి ఇవ్వలేదు కనుక అధికారులు మనం ఆధార్ కార్డుతో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా పన్నెండో తేదీ తర్వాతే డీటెయిల్స్ వస్తాయి. నేను ఆల్రెడీ ఇక్కడ నేను ఆధార్ కార్డు నెంబర్ కొట్టి చూసాను, రాలేదు. సో నేను కావాలంటే మీ ముందు కూడా కొడతాను, డీటెయిల్స్ రావట్లేదు. చూసారా, నెంబర్ క్లిక్ చేసిన ఇది ఆధార్ కార్డ్ నెంబర్, ఇది నెంబర్ కొట్టినా రావట్లేదు. సో మనకి ఏవైతే ప్రస్తుతానికి ఖాళీ స్థలాలు ఉండి ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారో ప్రభుత్వం వారికి అయితే వేయబోతోంది. ఆల్రెడీ స్థలాలు వచ్చి ఎటువంటి కట్టుకోలేని జగన్ గారు ఇచ్చినటువంటి వారి దగ్గర స్థలాలు మరలా వెనక్కి తీసుకుని పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెటూరులో మూడు సెంట్లు అయితే ఇస్తారు. అయితే ముందు గ్రామీణ ప్రాంతాల్లో డబ్బులు ఇచ్చాక తర్వాత పట్టణ ప్రాంతాల్లో డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. మరలా దానికి కూడా పట్టణ ప్రాంతాల్లో అర్బన్ వారికి సర్వేలు, అలాగే లాటిట్యూడ్ లాంగిట్యూడ్ జియో ట్యాగింగ్ చేశాకే వారికి డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. మన ప్రభుత్వం లక్ష యాభై వేలు ఇస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా లక్ష యాభై వేలు ఇవ్వడం జరిగింది. అలాగా లేదంటే కేంద్ర ప్రభుత్వం లక్ష యాభై వేలు ఇస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లక్ష రూపాయలు అవుతుంది. అందులో డ్వాక్రాలు, మళ్ళీ ఇందులో జాతీయ ఉపాధి హామీ పథకం కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి మనకి డబ్బులు రావడం జరుగుతుంది. సో ఈ లింక్ నేను మన WhatsApp ఛానల్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గ్యాజెట్స్ ఉన్నాయి కొనుక్కోండి. డిస్క్రిప్షన్లో ఛానల్ ఉంది, కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా ఆర్డర్ చేసుకోండి. Thank you.